ఏ హాయ్ హలో అందరికీ. ప్రజెంట్ మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి నాగారం దమ్మాయిగూడలో G plus one construction house అండి. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. నార్త్ సైడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉందండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఓనర్ వాళ్ళు చేసుకున్నారండి. ఇది బిల్డర్స్ కాదు కన్స్ట్రక్షన్ చేసింది, ఓనర్ వాళ్ళు దగ్గరుండి చేపించుకున్నారు కన్స్ట్రక్షన్. ఓనర్ వాళ్ళు వాళ్ళ ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి చాలా మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ని యూజ్ చేసి కట్టుకున్నారండి. మీరు చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ వాల్స్ కానీ కలర్ విషయంలో కానీ ప్రతిదీ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రతిదీ ప్యూర్గా మంచి క్వాలిటీ మెటీరియల్ని మెటీరియల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. సో ఈ house G plus one construction house కదండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి two B H K twelve hundred S F T అండి. ఫస్ట్ ఫ్లోర్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, టోటల్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో గుడ్ క్వాలిటీ మెటీరియల్ తోటి రెండు ఫ్లోర్లు మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బట్ వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి ఇప్పుడు ఈ హౌస్ని అమ్మేస్తున్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది బెస్ట్ హౌస్ అండి. చాలా క్వాలిటీగా కస్టమర్స్కి ఏమాత్రం ప్రాబ్లం రాకుండా ఓనర్స్ ఓన్గా బిల్డ్ చేసుకున్నారు కాబట్టి దీంట్లో ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మీరు చూడొచ్చు, ప్రతిదీ క్వాలిటీ మెటీరియల్ వాడారు. గ్రిల్స్ విషయంలో కానీ స్టెప్స్కి స్టోన్స్ విషయంలో కానీ ప్రతిదీ క్వాలిటీ వాడారు. So G plus one construction house, east facing, అందులోనూ నార్త్ ఈస్ట్ అంటే మనకు తెలుసు. మీరు చూసుకోవచ్చు రోడ్ ఫేసింగ్. ఓనర్ వాళ్ళు వచ్చేసి ప్రజెంట్ ఈ జీ ప్లస్ వన్ హౌస్కి ప్రైస్ వచ్చేసి కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారండి. మీరు చూసుకోవచ్చు, ప్రతిదీ టేక్ వుడ్ వాడారు. సో మనం కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్ అండి, మాట్లాడొచ్చు, తగ్గుతుంది కాస్ట్ వచ్చేసి. సో మీరు చూడొచ్చు, మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో సెల్ఫ్లు కానీ టైల్స్ కానీ ఏ విషయంలో కూడా క్వాలిటీ తగ్గకుండా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా కలర్స్ సెట్ చేయించుకున్నారు. కలర్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా, ఫాల్ సీలింగ్లో కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు ఓన్గా ఉండడానికి అని చెప్పేసి మంచిగా రెడీ చేయించుకున్నారు ఇల్లు. మీరు చూడొచ్చు, టైల్స్ విషయంలో కానీ ఫాల్ సీలింగ్ విషయంలో కానీ సెల్ఫ్ల విషయంలో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. గుడ్ క్వాలిటీ మెటీరియల్ వాడారు. ఇది ఓనర్లు ఓనర్ వాళ్ళు ఓన్గా కట్టుకున్నారు కాబట్టి మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ వాడి కట్టుకున్నారు. మీరు ఎవరైనా తెలుసు తీసుకోవాలి అనుకుంటే మంచి బెస్ట్ లొకేషన్లో ఉందండి. మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది, పెద్దగా డిస్టెన్స్ ఏం కాదు. సో నార్త్ ఈస్ట్ ఫేసింగ్ చాలా దొరకడం రేర్ కేసెస్. ఈ హౌస్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరు చూడొచ్చు హౌస్ మొత్తం ఎలా ఉందో. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్లో ఇంకా వేరే ప్రాపర్టీస్ చాలా వస్తూ ఉంటాయి.
అండ్ ఫైనల్గా ఈ ఇంటి గురించి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజుల్లో సొంతంగా అంటే ఓనర్స్ కట్టించుకున్న ఇల్లు దొరకడం చాలా తక్కువ. కేవలం బిల్డర్స్ మాత్రమే కట్టుకున్న ఇల్లు దొరుకుతాయి. కానీ ఇలాంటి మంచి ఇల్లు అండ్ దగ్గరుండి మరి ఓనర్స్ కట్టించుకోవడం అనేది చాలా ఉత్తమము. అండ్ మీరు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేస్తారు. అండ్ భవిష్యత్తులో మన ఛానల్ నుండి వచ్చే ప్రతి వీడియోని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రాపర్టీస్ గురించి కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, ఖమ్మం, సూర్యాపేట, హైదరాబాద్ ఈ మూడు సిటీస్లో ఎక్కడ మీకు కావాలనుకున్న అగ్రికల్చర్ ల్యాండ్ కానివ్వండి అండ్ ఇండివిజువల్ ఫ్లాట్స్ కానివ్వండి, ఎలాంటి ప్రాపర్టీ కావాలని చెప్పినా మా నెంబర్కి కాల్ చేస్తారు అండ్ మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ భవిష్యత్ వీడియోలు అన్నీ కూడా మీకు రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.